సమైక్యవాదుల తొత్తైన ఈ రేవంత్ రెడ్డి, ముఖ్యంగా చంద్రబాబుకు ఏజెంట్గా వ్యవహరించిన రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ కాలం లోపల ఆనాడు కరీంనగర్కు తెలంగాణ ఉద్యమకారులకు తుపాకీని ఎక్కుపెట్టుకొని అహంకారపూరితంగా తెలంగాణ ఉద్యమాన్ని అణచివేస్తానని బయలుదేరినటువంటి ఈ రేవంత్ రెడ్డి ఇలా అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత లేదని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని కానీ తెలంగాణ అమరవీరుల కుటుంబాలను కానీ ఏనాడన్నా ఈయన జై తెలంగాణ అన్నాడా? ఇప్పటికి కూడా ముఖ్యమంత్రిగా అయ్యి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల కాలంలో ఒక్కరోజు కూడా జై తెలంగాణ అని ముఖ్యమంత్రి ఈయననే చూస్తున్నాం. ఈయన పక్క ఇలా తెలంగాణను విధ్వంసం చేయడానికి కుట్ర పన్నుతుండు. తెలంగాణ చరిత్రను, తెలంగాణ కళలను, తెలంగాణ సంస్కృతిని రూపుమాపడం కోసం ఈయన కంకణం కట్టుకున్నాడు. దాంట్లో భాగంగానే ఇలా తెలంగాణ రాష్ట్ర చివరిని మార్చాలని కుట్ర పన్నుతుండు. ఇవాళ ఏ ఆకాంక్ష కోసం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో ఆ ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఇవాళ రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం నడుస్తుంది. సమైక్య తొత్తులైనటువంటి చంద్రబాబు నాయుడు కన్సర్న్ లోపల ఈనాడు ఈయన పరిపాలన కొనసాగిస్తాడు. ఇవాళ ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మాయమబ్బలు అంటే కాలాన్ని దాటేయడం కోసం, డైవర్ట్ చేయడం కోసం ఇలా కొత్తగా రాష్ట్ర చిహ్నాన్ని మార్చాలి తీసుకొచ్చిండు. ఏ అర్హత ఉన్నది ఇవాళ రేవంత్ రెడ్డి అమరుల స్తూపాన్ని తాకుతారని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆయనకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎలాగో తెలంగాణ ఉద్యమకారుల మీద, తెలంగాణ ఉద్యమం మీద ఆయన ప్రేమ లేదు. కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఒకే ఒక కోరికతోటైనా, ఒకే ఒక ఆకాంక్షతోటైనా నువ్వు తక్షణమే రాష్ట్ర చిహ్నాన్ని మార్చాలనుకొని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.